అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఉగాది వస్తుందంటే చాలు వేప పచ్చడి, పంచాంగ శ్రవణమే గుర్తొస్తాయి అందరికీ. మరి ఉగాదంటే ఇంతేనా? ఆ రోజు పూజించేందుకు ప్రత్యేకమైన దైవం కానీ ఆచరించాల్సినటువంటి విధులు కానీ ఏమీ లేవా అంటే లేకేం ఉన్నాయి. చైత్రశుద్ధ పాడ్యమి రోజునే సృష్టి మొదలైందని పెద్దలు చెప్తారు. అందుకే ఆ రోజుని యుగాది లేక ఉగాది అంటూ ఉంటారు. ప్రతి పండుగలాగానే ఈరోజు కూడా సూర్యోదయానికి ముందరే నిద్రలేచి చక్కగా వీధి వాకిలు తుడుచుకుని ముగ్గు వేసుకుని తైలాభ్యంగన స్నానం చెయ్యాలి అని చెప్తారు. తైలాభ్యంగన స్నానం అంటే నువ్వుల నూనెని ఒంటికి పట్టించి తలకి కూడా పట్టించి చేస్తారు ఆ స్నానం కదా. ఇదే తైలాభ్యంగనం. అంటే ఏ రోజు కుదిరినా కుదరకపోయినా సంవత్సరానికి మొట్టమొదటి రోజైనటువంటి ఉగాది నాడు తైలాభ్యంగనం చేసి తీరాలి అని చెప్తుంది శాస్త్రం. అంటే సంవత్సరం ఆరంభాన్ని శుచిగా, శుభ్రంగా, ఆరోగ్యంగా ప్రారంభించాలి అన్నది మన శాస్త్రవచనం. తైలాభ్యంగన స్నానం అయిపోయాక ఏం చేయాలి అంటే చక్కగా గడపలకి పసుపు కుంకుమ రాసి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టడం మర్చిపోకూడదు. మరి ఉగాది రోజు ఏ దైవాన్ని పూజించాలి అన్నది ఎప్పుడూ సందేహమే మనకి. వినాయక చవితికి వినాయకుణ్ణి, శివరాత్రికి ఈశ్వరుణ్ణి, ఆశ్వయుజ మాసం వచ్చిందంటే అమ్మవారిని ఆరాధిస్తాం. మరి ఉగాది వస్తే ఎట్లాగా? ఉగాది అంటే ఏంటి? కాల కలయిత మహం అంటారు పరమాత్మ. కాలమే తాను, కాలం మారే రోజు, ఋతువు మారే రోజు, సంవత్సరం మారే రోజు కదా. అటువంటి మార్పు వచ్చేటటువంటి రోజు ఆ ఉగాది నాడు ఖచ్చితంగా ఏం చేయాలి? కాలపురుషుణ్ణి ఆరాధించాలి. కాలపురుషుడు అంటే ఎవరు? మన ఇష్టదైవాన్నే కాలపురుషునిగా తలుచుకుని పూజించుకోవచ్చు. అంటే స్థితికారుడైనటువంటి విష్ణుమూర్తిని స్మరించిన, లయకారుడైనటువంటి పరమేశ్వరుణ్ణి కొలిచిన, ప్రకృతికి చలనాన్ని అందించేటటువంటి అమ్మవారిని ధ్యానించినా సమ్మతమే. ఎవరినైనా పూజించుకోవచ్చు. విష్ణు సహస్రనామం వచ్చిందనుకోండి, విష్ణు సహస్రనామం చదువుకోండి ఆ రోజంతా కూడా. లేకపోతే లలితా సహస్రనామం చదువుకోండి. మీరు ఏ సహస్రనామ స్తోత్రం చదివినా ఇబ్బంది ఏం లేదు, కానీ తప్పులు లేకుండా నిదానంగా చదవాలి. ఒకే ఒక్కసారి చదువుకోండి చాలు. అలాగే ఇష్టదేవతల యొక్క స్తోత్రాలు ఏది పఠించి పూజించుకున్నా కూడా ఏమీ ఇబ్బంది లేదు, హాయిగా చదువుకోవచ్చు.
ఆ తర్వాత లక్ష్మీదేవి, గణపతి, సరస్వతీదేవి ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటోకి మల్లెపూల మాల వేయడం మాత్రం మర్చిపోకూడదు. అది చాలా శుభాలను కలిగిస్తుంది. ఖచ్చితంగా ఈ ముగ్గురు ఉన్న ఫోటోకి మల్లెపూల దండ వేయాలి.
ఏం చేయాలి? ఉగాది పచ్చడిని నైవేద్యంగా పెట్టాలి. ముందర పులుపు, తీపి, వగరు, చేదు, ఉప్పు, కారం ఇలాగా 6 రుచుల కలయికగా ఉగాది పచ్చడిని రూపొందిస్తాం కదా, అది నైవేద్యంగా పెట్టాలి. ఉగాది నాడు చేయవలసినటువంటి అతి ముఖ్యమైన పని ఏంటంటే పంచాంగ శ్రవణం.
పంచాంగ శ్రవణం చేయడం వల్ల మనం ఏమనుకుంటాం అంటే పంచాంగ శ్రవణం మనమే చక్కగా ఆన్లైన్లో పంచాంగాలు ఉంటాయి కదా చదివేసుకుందాము అని అనుకుంటాం. అది కరెక్ట్ కాదు. ఒక అనుష్ఠానపరుడు, ఒక పండితుడు గనక చెప్పినట్లయితే ఆ పంచాంగ శ్రవణానికి ఎన్నో రెట్లు ఫలితం ఉంటుంది. పంచాంగ శ్రవణం ఖచ్చితంగా చేసే తీరాలి. పంచాంగం అంటే తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము, ఈ ఐదింటి గురించి ఉంటుంది కదా. అంటే ఏంటి అసలు తిథి వినడం వల్ల ఆ రోజు సంపద కలుగుతుందని, వారం వలన ఆయుష్ పెరుగుతుందని, నక్షత్రం వలన పాప పరిహారము, యోగం వలన వ్యాధులు ఏమన్నా ఉంటే పోతాయని, కరణము వలన కార్యానుకూలత అని, ఇవన్నీ కూడా కలుగుతాయి. ఏవైనా చిన్న చిన్న మనకి దోషాలు ఏమన్నా ఉంటే పంచాంగ శ్రవణంలో కూడా పోతాయి. కాబట్టి ఖచ్చితంగా పంచాంగ శ్రవణం చేయాలి. పంచాంగ శ్రవణం వల్ల కలిగే ఫలితం ఏంటో ఆశ్చర్యపోతారు మీరు. అంటే భూమి, బంగారము, ఏనుగులు, ఆవులు, సర్వలక్షణయుతమైనటువంటి ఒక కన్యని, ఇవన్నిటినీ కలిపి ఒక ఉత్తముడైనటువంటి వాడికి దానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో, కేవలం పంచాంగ శ్రవణం చేస్తే అంత ఫలితం వస్తుంది. అంతేకాదు, గంగా స్నానం వల్ల లభించే పుణ్యంతో సమానమైన ఫలితం ఈ పంచాంగ శ్రవణం వల్ల వస్తుంది. అది మన ఖాతాలో పడిపోతుంది అనమాట. పంచాంగ శ్రవణం అయిపోయాక అసలు ఏం చేయాలి? ఆ రోజంతా కూడా సంవత్సరం ఆరంభం కాబట్టి ఎప్పుడూ కూడా కథా కాలక్షేపాలు పోయి వేరే వేరే వ్యవహారాలతో కాకుండా ఆ ఒక్కరోజు మాత్రం విష్ణు సహస్రనామం కానీ, లలితా సహస్రనామం కానీ, లేకపోతే రామాయణ, భారత, భాగవత శ్రవణాలు కానీ వినడం కానీ అది చేస్తే చాలా అంటే చాలా పుణ్యం. ఎందుకంటే గ్రహశాంతులు కూడా కలుగుతాయి, దోషాలు కూడా పోతాయి. ఇది శాస్త్ర ప్రమాణంగా ధర్మసింధు, నిర్ణయ సింధు లాంటి గొప్ప గొప్ప పుస్తకాలలో రచించినటువంటి విషయాలు. ఒక్కరోజే, తర్వాత మీ ఇష్టం. తర్వాత మనం ఇందాక ఏమనుకున్నాం, నింబ కుసుమ భక్షణం అంటే ఏంటి? ఆ వేప పువ్వు పచ్చడి పరమాత్మకి నైవేద్యంగా పెట్టాలి అనుకున్నాం కదా. అది మనం ప్రసాదంగా తీసుకోవాలి కదా. ప్రసాదంగా తీసుకునేటప్పుడు ఒక మంత్రాన్ని చెప్పుకుని ఆ ప్రసాదంగా తీసుకున్నట్లయితే చాలా మంచిది. ఆ మంత్రం ఏంటంటే త్వామష్ట శోక నరాభీష్ట మధుమాస సముద్భవ నివామి శోక సంతప్తాం
మమ శోకం సదా కురు.
జీవితంలో శోకాలతో బాధింపబడుతున్న నేను ఓ అశోక కలికమా నిన్ను సేవిస్తున్నాను. మధుమాసంలో చిగిర్చినటువంటి నీవు నన్ను శోకాలు లేకుండా చేయుదువుగాక అని అర్థం అన్నమాట.
అలాగే దవనం గనక దొరికితే గనక వదలద్దు. దవనంతో చేసే పూజ చాలా విశేషం. ఈరోజు మీరు చేసే పూజలో దవనాన్ని ఖచ్చితంగా ఉపయోగించండి. దవనము, మల్లెపూలు అవి మాత్రం అస్సలు వదలద్దు.
అలాగే వీలైనంత వరకు కూడా ఎదుటి వాళ్ళ యొక్క దాహం తీర్చడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకవేళ బయటికి వెళ్ళాల్సి వచ్చిందనుకోండి, 2 సీసాలతో నీళ్లు పట్టుకెళ్ళండి.
పక్షులు జంతువులకి దాహం తీర్చడానికి ప్రయత్నం చేయండి.
ఒక జీవాలకి ఇచ్చిన పుణ్యం అసలు నోటితో కూడా చెప్పలేమన్నమాట, అంత పుణ్యం కలుగుతుంది మనకి.
ఎన్నో రకాలైనటువంటి గ్రహదోషాలు, శాంతులు ఇవన్నీ ఉంటాయి. అవన్నీ చేసుకోలేకపోతే కనీసం మూగజీవాలకి ఆహార పానీయాలు ఇవ్వడం ద్వారా చాలా వరకు దోషాలు పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం మనం. లేకపోతే ఇంట్లో పక్షులకి మన బాల్కనీలోనో లేకపోతే పెరట్లోనో డాబా మీదో కొంచెం నీళ్లు పెట్టడం అలాంటి పనులు చేయాలి. ఇంటికి వచ్చిన వాళ్ళకి అడిగి మరీ నీళ్ళు ఇవ్వడం, వీలైతే పంచదార యాలకుల పొడి కలిపిన నీళ్ళు ఇస్తే ఇంకా చాలా మంచిది. మీకు ఇంకా ఓపిక ఉంటే చక్కగా చలివేంద్రాలు ఏర్పాటు చేయొచ్చు. ఇంకా ఓపిక ఉంటే మజ్జిగను ఏర్పాటు చేయొచ్చు బయట వెళ్ళే బాటసార్లకి. లేదండి మాకు ఇవేమీ ఓపిక లేదు అని అనుకుంటారా, ఉదకుంభదానము అంటారు. చక్కగా కొత్త కుండకి పసుపు రాసి బొట్లు పెట్టి మంచి వస్త్రంతో అలంకరించి దాంట్లో మంచినీరు పోసి పువ్వులు అక్షింతలు వేసి దక్షిణతో సహా పైన కొబ్బరి బోండం కూడా పెట్టి ఒక బ్రాహ్మణునికి గనక దానం ఇచ్చినట్లయితే ఆ దానం యొక్క ఫలితం ఇంత అంత అని చెప్పనలేవి కాదు. ఈ మంచినీళ్ళు ఇవ్వడం చిన్న చిన్న దోషాలు ఇంకా ఏమైనా పరిహారాలు చేసుకోలేనివి మనకు తెలియనివి ఏమన్నా ఉంటే అవన్నీ దోషాలు కూడా పోవాలి అంటే ఇలా మూగజీవులకి కానీ పక్షులకి కానీ ఇంకా దేనికైనా సరే మనం కాసిన మంచినీళ్ళైనా కనీసం ఇవ్వడాన్ని ఒక అలవాటుగా పెట్టుకోవాలి. మనం ఇక్కడ సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. అర్ఘ్యం ఇవ్వడం మాత్రం మర్చిపోకూడదు. అలాగే మనం పూజా సమయంలో సంకల్పం చెప్పుకునేటప్పుడు ఈ ఒక్క పని చేయాలి. సంకల్పం ఎలా చెప్పుకుంటాం మనం? ఇప్పటిదాకా ఎలా చెప్పుకున్నాం? శ్రీ శోభకృత్నామ సంవత్సరే ఉత్తరాయణే ఫాల్గుణ మాసే కృష్ణపక్షే లేకపోతే బహుళపక్షే ఇలా చెప్పుకున్నాం కదా. ఈ రోజు నుంచి అంటే ఉగాది రోజు నుంచి ఏం చెప్పుకోవాలి? శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే చైత్రమాసే శుక్లపక్షే ఇలా చెప్పుకోవాలన్నమాట. అంటే తిథి వారము మా నెల అన్నీ మారుతాయి కానీ సంవత్సరం మారదు. ఈ 365 రోజులు కూడా శ్రీ క్రోధినామ సంవత్సరం అయినా చదువుతాం కాబట్టి ఉగాది వెళ్ళిన మర్నాటి నుంచి కాకుండా ఉగాది రోజే పంచాంగం మనం ఇంట్లోనే తిదివార నక్షత్రాలు పరమాత్మకి చదివి వినిపించాలన్నమాట. అది మాత్రం ముఖ్యమైనటువంటి పని, మర్చిపోకుండా ఆ ఒక్కటి చెయ్యాలి. కాబట్టి ఉగాది నాడు మనం చేయవలసినటువంటి ముఖ్యమైన పనులు ఏమన్నా ఉన్నాయంటే అది ఇది. అలాగే ఉగాది నాడు ప్రత్యేకించి ఏ దైవానికి ఉద్దేశించింది కాదు కాబట్టి ఇంతకుముందు ఎప్పుడూ వెళ్ళని దర్శించిన పుణ్యక్షేత్రానికి వెళ్ళమని చెప్పి మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. చాలా మంచిది కాబట్టి ఉగాది నూతన సంవత్సరానికి సూచిక కాబట్టి కొత్త పనులు చేపట్టమని చెప్పి కూడా చెప్తారు. ఏదైనా కొత్త నిర్ణయాలు తీసుకోవాలన్నా, కొత్త వ్యాపారం మొదలు పెట్టాలన్నా, కొత్తగా మనం దేనికైనా ప్రిపేర్ అవుతుంటే అది మొదలు పెట్టుకోవడానికైనా చెయ్యాలి. మనం చదువుకుంటే పుస్తకాలు ఏమన్నా ఉంటే శ్రీ అని కానీ స్వస్తిక్ గుర్తు కానీ రాసుకుని దేవుడి దగ్గర పెట్టుకోవడం అన్నది కూడా వినాయక చవితి నాడే కాదు ఉగాది నాడు కూడా చేస్తారు. పద్దు పుస్తకాలు, అకౌంట్ పుస్తకాలు ఇలాంటివి కూడా పెట్టుకుంటారు.
వీటితో పాటు గొడుగు, చెప్పులు దానం చేయడం మాత్రం మర్చిపోకూడదు. వీలైనంత వరకు ఇది ఎండాకాలం కాబట్టి గొడుగు చెప్పులు దానం చేస్తే పుణ్యం అని చెప్పి మన శాస్త్రం చెప్తోంది.
కాబట్టి ఈ క్రోధినామ సంవత్సరం మన ఛానల్ కుటుంబ సభ్యులందరూ కూడా సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో, ఎటువంటి కీడు లేకుండా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటూ లోకా సమస్త సుఖనోభవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.